మధ్యలో కాస్త విద్యారంగంలో విరామం తీసుకున్నప్పటికీ ఈ విద్యా సంవత్సరంలో పదో తరగతి విద్యార్థిని విద్యార్థులు సాధించిన ఫలితాలు తనకు పూర్వ వైభవం తీసుకువచ్చాయని jangareddigudem పట్టణానికి చెందిన త్రివేణి ప్రసాద్ విద్యా సంస్థల అధినేత హెచ్బిఆర్ ప్రసాద్ రావు తెలియజేశారు. పదో తరగతి పరీక్షల్లో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు పూల బుకేలు అందజేసి సత్కరించారు. పరుగు పెడుతున్న సాంకేతికతను అందిపుచ్చుకుని పోటీ పరీక్షలకు దీటుగా తమ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులను తీర్చిదిద్దుతున్నట్లు త్రివేణి ప్రసాద్ విద్యా సంస్థల ఉపాధ్యాయులు తెలిపారు. ఆహ్లాదకరమైన వాతావరణం, విశాలమైన క్రీడా మైదానం, హాస్టల్ వసతి, లైబ్రరీ, వివిధ రంగాల్లో నైపుణ్యత కలిగి ఎన్నో విజయాలు సాధించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో విద్యాబోధన చేయడం వల్లనే పదో తరగతి విద్యార్థిని విద్యార్థులు చక్కటి ర్యాంకులు సాధించారని ప్రసాదరావు తెలిపారు. ఈ విద్యా సంస్థలు మరింత ఉత్సాహంతో ముందుకు వెళ్తున్నట్లు స్పష్టం చేశారు. ప్రతి విద్యార్థిపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి స్టడీ అవర్స్ ఏర్పాటు చేసి వెనుకబడిన విద్యార్థిని విద్యార్థులను సైతం అత్యుత్తమ మార్కులతో ఉత్తీర్ణత సాధించేలా చేయడంలో ఫలితాలు సాధించామని తనకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని SITINEWS తో పంచుకున్నారు.
ఇరవై నాలుగు ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ ఫలితాల్లో కేవలం ఇరవై ఆరు మందితో ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించడం అనేది మాకు గర్వకారణం. ఈ మార్కులు సాధించిన సురేఖ, ఆ తర్వాత ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు సాధించిన యోగిత, ఐదు వందల డెబ్బై ఒక్క మార్కు సాధించిన శ్రీజ, వీళ్ళందరూ అభినందనీయులు. వాళ్ళ శ్రమకు తగిన ఫలితం పొందారు. అలాగే మిగిలిన విద్యార్థులు కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. అయితే ఈ మార్కులు సాధించడంలో ఎనలేని కృషి చేసినటువంటి మా టీచింగ్ స్టాఫ్, నాన్ టీచింగ్ స్టాఫ్దే ఈ ఫలితం అంతా కూడా వాళ్ళదే, కృషి వాళ్ళది. వాళ్ళు చెప్పినట్లు విన్నటువంటి విద్యార్థులు వీళ్ళిద్దరు కలిపి సాధించిన ఈ ఫలితం. ఈ ఫలితం కోసం నేను ఎనిమిది సంవత్సరాల పాటు వెయిట్ చేసి మళ్ళీ ఈ సంవత్సరం మంచి ఫలితం సాధించిన సందర్భంగా మాకు చాలా సంతోషం, అభినందనీయం.
రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఎస్ఎస్సి ఫలితాల్లో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మా శుభాభినందనలు. మాకు ఈ సహకరించిన విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయేతర సిబ్బందులకు, మేము ఈ టీచింగ్ని సక్రమంగా చేసుకోవడానికి మాకు అవకాశం కల్పించిన మా త్రివేణి విద్యా సంస్థల అధినేత ప్రసాద్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ మా పా మా పాఠశాలలోని వసతులు సువిశాలమైన హాస్టల్ వసతి గలదు, విశాల ఆహ్లాదకరమైన ఆట స్థలం గలదు, బస్సు సౌకర్యం గలదు. స్టడీ అవర్స్ ఉదయం ఆరున్నర ఆరున్నర గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అత్యుత్తమ ఉపాధ్యాయులతో స్టడీ అవర్స్ జరుగు జరుగు జరుగుతాయండి. తర్వాత సువిశాలమైన ల్యాబ్ ల్యాబ్స్ ఉంటాయండి. ల్యాబ్స్ తర్వాత డిజిటల్ క్లాసెస్, డిజిటల్ క్లాస్ రూమ్లో ఆ పాఠశాలగా పాఠశాల ఉంటుందండి. పోటీ పరీక్షలకు ఐఐటి ఫౌండేషన్ క్లాసెస్ జరుగుతాయండి. I I T foundation classes physics, maths, chemistry, ఇంగ్లీష్లో గ్రామర్, స్పోకెన్ ఇంగ్లీషు గ్రామర్ జరుగుతుందండి.
My name is Surekha. I'm studying tenth standard in Sri Triveni Prasad Institutions.
I have secured five ninety-two out of six hundred. This is due to my parents, principal sir and teachers. Uh, thank you everyone who had supported me through this journey. Uh, here classroom and uh, hostel environment was very good, and so that I have secured this marks. Here I have learned everything through the practicals. We have done every experiment in the lab act and activities. Um, here there are digital classes, uh, so we can understand everything easily. Um, every teacher have um, teach uh, taught me through the every point, so everyone can join in the school without any doubt. So thank you so much.
Sindhu, my father name is M. Rambabu. I am from Jangareddygudem. I studied in Sri Triveni Prasad High School. I got five sixty-two out of six hundred. I'm very happy to being this part of Sri Triveni High School. My teachers support me well to got good marks, and uh, I played well and I read seriously and for uh, to give my teachers happiness, and I'm happy for this. Thank you.
నా పేరు విఘ్నేష్. నాకు tenth two thousand twenty four S S C ఫలితాల్లో five sixty nine out of six hundred marks వచ్చాయి. దీని అంతటికి కారణం మా ప్రిన్సిపల్ సార్, మా parents and well experience staff. ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్టడీ అవర్స్ అన్ని పెట్టడం వల్ల నాకు ఈ మార్క్స్ వచ్చాయి. దీని అంతటికీ కారణం మా Triveni institute principal sir and మా స్టాఫ్ అందరూ సపోర్ట్ చేయడం వల్ల నాకు ఈ మార్క్స్ వచ్చాయి.
నా పేరు హనీష్. నేను tenth class twenty twenty four ఎగ్జామ్స్లో ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఎగ్జామినేషన్స్లో five sixty out of six hundred marks తెచ్చుకున్నాను. దీని అందరికీ కారణం ఈ త్రివేణి ఇన్స్టిట్యూషన్సే. ఇందులోని ప్రిన్సిపల్ సారు, ఈ స్టాఫ్, మా పేరెంట్స్ బాగా బాగా ప్రోత్సహించడం వల్ల నేను ఈ మార్క్స్ తెచ్చుకున్నాను. ఇక్కడ చాలా మంచి వసతులు ఉంటాయి. ఇక్కడ గ్రౌ గ్రౌ ప్లే గ్రౌండ్ సదుపాయాలు, హాస్టల్ సదుపాయాలు, అలాంటి చాలా సదుపాయాలు ఉంటాయి. ఈ ఈ ఇన్స్టిట్యూషన్స్ వల్లనే నేను ఇంత మంచి మార్క్స్ తెచ్చుకోగలిగాను.